చాలామంది రైతులు కేవలం వాతావరణ మార్పుల వల్లనో, లేదా పంట నాశించే పురుగుల వల్లనో, లేదా ఇంకొక రోగాల వల్లనో, పంట నాశించే రోగాల వల్లనో నష్టాన్ని చవి చూడట్లేదు. వాళ్ళు ముఖ్యంగా నష్టాన్ని చవి చూడడానికి ప్రధానమైన కారణం కూడా మైండ్ సెట్టే. నమస్తే, నా పేరు మంజునాథ్, AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ వ్యవస్థాపకుడిని. సో మా యొక్క అగ్రి కోచింగ్ ద్వారా 4000 ఎకరాలకు పైగా వ్యవసాయ ద్వారా రైతుల్ని 400 కోట్ల రూపాయల సంపద వైపుకు అడుగులు వేయించడం జరిగింది. మొట్టమొదటిగా నేను వ్యవసాయం చేసి నెలకు 60,000 రూపాయలు నేను సంపాదించేది స్టార్ట్ చేసినప్పుడు చాలామంది అనుకుంటారు నేను సాయిల్లో ఏదో మ్యాజిక్ చేశానేమో అని, సాయిల్లో ఏదో విపరీతంగా మందులు ఇవి వాడడం వల్ల మంచి కాపు, నెలకు 60,000 రూపాయల ఆదాయం అనేది తీసుకున్నానేమో అని చెప్పి అనుకుంటారు. కానీ చేంజ్ అయింది నా ఫార్మింగ్ ప్రాక్టీసెస్తో పాటు నా ఆలోచనలు కూడా. ఆల్ రైట్, సో ఆలోచనలు మార్చుకోవడం వల్లనే నేను లాభాల వైపుకు పయనించగలిగాను. అండ్ ఈరోజు ఎటువంటి ఆలోచనలు మనం చేసుకోవడం ద్వారా, అలవాటు చేసుకోవడం ద్వారా వ్యవసాయాన్ని ముందుకు లాభాల వైపుకు తీసుకెళ్ళగలము ఒకసారి చూద్దాం. ఆల్ రైట్, సో ఈరోజు నేను 3 ప్రధానమైన కారణాలు మీకు షేర్ చేసుకుంటాను. ప్రధానమైన సీక్రెట్స్ అనుకోవచ్చు, 3 సీక్రెట్స్. సో ఈ 3 ప్రధానమైన సీక్రెట్స్ గురించి మనం డిస్కస్ చేసుకుందాం. వ్యవసాయాన్ని ఎలాగా లాభాల వైపు తీసుకువెళ్ళాలి అనుకునేది. సీక్రెట్ నెంబర్ 1, మొదటి సీక్రెట్. చాలామంది రైతులు ఇంకా ప్రయత్నం స్టార్ట్ చేయకుండానే నేను ఫెయిల్ అయితే ఎలాగో అని ఆలోచిస్తారు. సో మీకు ప్రధానమైన విషయం తెలుసా, మీరు ఖచ్చితంగా ఫెయిల్ అయ్యేది ట్రై చేయకపోవడం వల్లనే మీరు ఫెయిల్ అవుతారు. So better to try. Secret number 2. Secret number 2. So చాలామంది రైతులకు ఉన్న అపోహ, మైండ్ సెట్ ఏంటి అంటే, నేను ఈ పనిని ఇలాగే చేస్తున్నాను, ఇలా చేస్తేనే మనకు వర్కౌట్ అవుతుంది అనే ఒక మీమాంసలో ఉండిపోతారు. అయితే మనం చేసే ఏ పనైనా కూడా స్మార్ట్గా చేయడానికి మన పాత మైండ్ సెట్ని పక్కన పెట్టేసి కొత్త విధి విధానాల్ని అవలంబించడం వల్ల ఖచ్చితంగా సక్సెస్ అనేది మనం సొంతం చేసుకోవచ్చు. వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో మలుచుకోవచ్చు. Secret number 3.
సో ప్రధానమైన సమస్య రిస్క్ తీసుకోవడానికి ముందుకు రాకపోవడం కూడా పెద్ద రిస్క్ అనే చెప్పుకోవచ్చు. ఆల్ రైట్, సీక్రెట్ నెంబర్ 3లో ఫర్ ఎగ్జాంపుల్ నేను వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో మలుచుకునే ప్రాసెస్లో నేను ఆర్కా SAVi అనే పంట చూస్ చేసుకున్నాను. చూస్ చేసుకోవడం వల్ల నేనైతే రిస్క్ తీసుకున్నా అని చెప్పేసి అనుకోలేదు. ఎందుకంటే ICAR వాళ్ళు డెవలప్ చేసిన ఈ యొక్క వెరైటీ మనకు నాలెడ్జ్ ఇవ్వడానికి, ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ICAR వాళ్ళు ఎలాగో వాళ్ళ సైంటిస్టుల తోడ్పాటు అనేది ఉంటుంది కాబట్టి సో ఎటువంటి రిస్క్ లేకుండా. కాకపోతే చాలామంది రైతులు ఏంటంటే ఇదో పెద్ద రిస్క్ అయిన వ్యవహారం అని చెప్పేసి అనుకుంటారు. ఇందులో రిస్క్ లేదు, కానీ మీ మైండ్ సెట్ అనేది మిమ్మల్ని ఆపుతుంది. సో ఈ 3 ప్రధానమైన సీక్రెట్లలో ఏ సీక్రెట్లో ఉన్న విషయం మిమ్మల్ని వ్యవసాయంలో సక్సెస్ కాకుండా ఆపుతుందో కామెంట్స్ రూపంలో మీరు తెలియజేయగలరు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా సో మరిన్ని వ్యవసాయ వ్యాపార దృక్పథాలని తీసుకొని ముందుకెళ్ళగలరు. So this is Manjunath signing off. Let's see you in my next video. Thank you very much.